ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన MLC Mallanna గారికి మరియు ముఖ్యంగా మాదాపూర్ ప్రతి ఒక్కరు యువకులు పెద్దలు సంతోషపడే చరిత్రలో లిఖించిన రోజు కాబట్టి మనం చాలా సంతోషంగా ఉన్నాము. మరి ఈ రోజు చూస్తే ఎంత ఆనందం అంటే ఈ ఎలక్షన్స్ కి ప్రతి మన ఉన్న లీడర్ అంటే మన పెద్ద మనుషులు ఏకతాటిపైకి వచ్చి ప్రతిరోజు టీ టైం దగ్గర ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏమన్నా మిస్ అవుతుందా, ఎట్లా ఎట్లా అని ప్రతి ఒక్కరి పాత్ర చాలా అభినందనీయం. మరియు మీరు ముందుండి మమ్మల్ని నడిపించి అన్నను ఈరోజు MLCగా చూసినందుకు మాలాంటి యువకులకి కూడా ఇలా ఒక అన్నలాంటి యువకుని తరపున చేసి మరియు ఈరోజు విజయాన్ని ఆస్వాదిస్తున్నందుకు చాలా సంతోషం. మరి మనకు సరే అన్నకు ఆల్రెడీ తెలుసు, ప్రతి మన విలేజ్ లో ప్రతి గల్లి గల్లీకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో సరే అది ప్రతిసారి మనం ఒకరికి చెప్పారు ఉన్నాం. కానీ ఈ రోజు అన్న మనం తీర్చే అవకాశం వచ్చింది, అది కన్ఫామ్. ప్రతి ఎంత ఎక్కడ ఉన్నా ఇప్పుడు వడ్డించేవారు మనోళ్ళు అయితే మనకు బరాబర్ వస్తాయి. అన్న అది అన్నకు తెలుసు, మనకు ప్రతి సమస్యను తీర్చాయని ఆశిస్తూ, మరియు అన్న ఎవరితోని కానిది మనకు మండల్ చేసే అవకాశం అన్న గారి చేతుల మీదుగా చూస్తాం, మన జీవితం కూడా సార్థకమవుతుందని తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.